Good evening uncle.
Good evening. Office అయిపోయిందా?
అయిపోయింది.
కొలీగ్స్ ఎలా ఉన్నారు?
ఒక అమ్మాయి బాగుంది అంకుల్.
ఆ?
టెన్త్ పాస్ అవడానికి ఆరేళ్ళు పట్టింది.
అన్నీ ఒకేసారి రాయడం కన్నా సంవత్సరానికి ఒక్కొక్క సబ్జెక్ట్ రాయడం బెటర్ అనిపించింది.
ఓహో, అరే మళ్ళీ ఇంటర్ టూ ఇయర్స్ లో పాస్ అయ్యావు.
ఏంటోనండి అలా కుదిరేసింది.
సింగపూర్ లో సుస్సు పోయించారు సుస్సు పిచ్చనాయాల. నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
గట్టి మేళం గట్టి మేళం. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునాం కంఠే భద్రామి శుభే సంజీవ సరసస్యుతం మాంగళ్య ధారణ శుభమస్తు శుభంతో దీర్ఘమాయు.
మనిద్దరమే ఉన్నాం, చెప్పు.
చెప్పేస్తానా?
పూజ చూసి నేర్చుకోండి.
మరి చెయ్యి.
నేను ఆల్రెడీ ఇంట్లో చేసి వచ్చాను.
మళ్ళీ చెయ్యి.
బాగా టైం పడుతుంది అంకుల్.
పర్వాలేదు, మేము వెయిట్ చేస్తాం.
తప్పదా?
ఏం రాదా?
మాకు ఇక్కడ బక్కర కడతాడు. ఏంటి మీరు తిరుగుతుంటే సౌండ్ అవుతుంది ఏంటండి?
తెలీదు.
ఇక మీరు తిరగొచ్చండి. సౌండ్ రాలేదేంటండి?
అస్తమాను రాదు.
ఓహో.